భారత ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకొని జాతీయ సమైక్యత దినోత్సవం సందర్భంగా సదాశివపేట పట్టణ సిఐ వెంకటేష్ అధ్యక్షతన పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమంలో నిర్వహించారు పట్టణంలోని ప్రభుత్వ ప్రైవేట్ జూనియర్ కళాశాలల విద్యార్థులతో ముందుగా స్థానిక పోలీస్ స్టేషన్ నుండి తెలంగాణ తల్లి విగ్రహం వరకు టూకే రన్ నిర్వహించారు ఈ సందర్భంగా సిఐ వెంకటేష్ మాట్లాడుతూ యువతి యువకులు ఆరోగ్యంగా బలంగా ఉండాలంటే ప్రతిరోజూ వ్యాయామం చేయాలని సూచించారు విద్యార్థులు భవిష్యత్తు లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని కష్టపడి చదవాలన్నారు ఈ కార్యక్రమంలో ఎస్సైలు నగేష్ పెంటయ్య పోలీస్ సిబ్బంది కళాశాల అధ్యాపక బృందం పాల్గొన్నారు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతి సందర్భంగా యూనిటీ ఫర్ రన్ ఫర్ యూనిటీ అనేటువంటి ప్రోగ్రామ్ని సురాసిపేట్ పోలీస్ స్టేషన్ నుండి కండక్ట్ చేయడం జరుగుతుంది ఈ ప్రోగ్రామ్కు సురాసిపేట్ పట్టణంలో ఉన్నటువంటి అన్ని కాలేజీలు అందరూ స్టూడెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ ప్రోగ్రాము పోలీస్ స్టేషన్ నుండి స్టార్ట్ అయ్యి ఇక్కడ మన మెయిన్ రోడ్ మీద ఐబీ దగ్గర ఐబీ దగ్గర నుండి మీదుగా మళ్ళీ సులాసిపేట్ పోలీస్ స్టేషన్లో ఈ ప్రోగ్రాం ముగుస్తుంది ఇక్కడ ఈ ప్రోగ్రామ్ పార్టిసిపేట్ చేసినటువంటి ఈ కూడా మా పోలీస్ స్టేషన్ సిబ్బంది తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం